హాయ్ అండి. సింపుల్గా పిల్లల కోసం జీరా రైస్ చేద్దామని చేస్తున్నానండి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకున్న తర్వాత అందులో మనం 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర వేసుకోవాలండి. జీరా రైస్ కాబట్టి జీలకర్ర ఫ్లేవర్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. అందుకని చెప్పేసి వేసుకుని ఎండుమిరపకాయలు 2 వేసుకోవాలండి. తర్వాత మనకి ఏడుశనకాయ గుళ్ళును జీడిపప్పులు కూడా వేసుకుంటే పిల్లలు కదండి, ఇలా వేసుకుంటే చాలా చాలా ఇష్టంగా తింటారు. అందుకని చెప్పేసి పిల్లల కోసం ఇలా చేస్తున్నాను. తర్వాత కరివేపాకు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న అన్నం కూడా ఒక 2 కప్పులు వేసుకుని అది కూడా రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఒక 5 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. దీంట్లో మనం లాస్ట్న కొత్తిమీర కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇది పిల్లల కోసం చేశానండి మార్నింగ్. యాక్చువల్గా ఏంటంటే 2-3 కూరలు వండుతానండి మార్నింగ్, అందుకని వంటగది ఇలా ఉంది. దయచేసి బ్యాడ్ కామెంట్స్ ఎవరో పెట్టకండి. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.